ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ యొక్క లెంట్ దినాలు ఆచరిస్తున్నప్పుడు, పాటిస్తున్నప్పుడు మనము కొన్ని ఫాలో అవ్వాలి. అది ఏంటంటే, మీకు ఒక ఫార్ములా ఇస్తాను. ఆ ఫార్ములా పద్ధతిని మీ జీవితంలో అనుసరిస్తున్నారా లేదా ఒక్కసారి మీరు మరి సరి చూసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. మొట్టమొదటిగా ప్రార్థన. ప్రార్థనలో నాలుగు అంశాలు మీకు నేను మరి చెప్తున్నాను. ప్రార్థన చేస్తున్నారు, ఈ ప్రార్థనలో మీకు ఈ నాలుగు కూడా ఫాలో అవుతున్నారా లేదా ఒక్కసారి మీరు చెక్ చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ప్రాయశ్చిత్తం అనేది జరిగించుకుంటున్నారా? ప్రాయశ్చిత్తం అనేది దేవునికి దగ్గరగా చేస్తుంది. ప్రాయశ్చిత్తం లేకుండా దేవునిని చూడలేరు. ప్రాయశ్చిత్తం లేకుండా ఆయన ప్రేమను తెలుసుకోలేరు. ప్రాయశ్చిత్తం అంటే మీరు ఏదైతే ఆత్మీయ జీవితంలో పాపం చేస్తున్నారో, లేకపోతే దేవునికి దూరంగా వెళ్ళిపోయి చీకటి కోణాల్లో మీరు బ్రతుకుతున్నారో, లోకముసారంగా బ్రతుకుతున్నారో, ఆ విషయములు అన్నీ కూడా మీకు తెలియాలంటే మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు తెలుస్తుంది. దేవునికి దగ్గరగా వెళ్ళినప్పుడు, ఆయన సన్నిధానికి వెళ్ళినప్పుడు మీరు ఎలాంటి వారు, దేవుడు పరిశుద్ధుడు గనక ఆ పరిశుద్ధతలోనికి మన పాపము ఏంటి అనే విషయాన్ని మనకు తెలుస్తుంది గనుక మరి మనము ప్రాయశ్చిత్తం అంటే ఆ పాపము నుండి విడిపింపబడుతున్నామా, ఆ పాపాన్ని విడిచిపెడుతున్నామా, ఆ పాపాన్ని నుండి దూరంగా వెళ్తున్నామా, ఆ పాపాన్ని నుండి మనం క్షమాపణ దేవుని దగ్గర అడుగుతున్నామా, ఆయన యేసు రక్తములో మనం కడగబడుతున్నామా లేదా అనేది ఒక్కసారి మీరు చూసుకోండి. అందుకని ప్రార్థ ప్రార్థనలో ప్రాయశ్చిత్తం అనేది ఉండాలి. మరి రెండవదిగా ఏముండాలంటే క్రమశిక్షణ కలిగిన త్యాగాలు ఉండాలి. అంటే మన శరీరము ధరించుకుని ఈ లోకములో ఉన్నప్పుడు మనము బలహీనులమే, అబద్ధములు ఆడుతూ ఉంటాం, లేకపోతే కోపం తెచ్చుకుంటుంటాం, లేకపోతే లేకపోతే అనవసరంగా నీ పొరుగు వారిని మీద దౌర్జన్యం చేస్తుంటాం, లేకపోతే నిందలు వేస్తుంటాం, అవమానపరుస్తుంటాం, ఎగతాళి మాటలు మాట్లాడుతుంటాం. ఏ బలహీనత అయినా మన శరీరానికి అంట పెట్టుకొని ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం కనుక పాపము అది ఈజీగా మనకి అంటుకుపోతుంది. అందుకనే శరీర బలహీనతలు అనేవి కూడా మనము విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు అంటే మనం విడిచిపెట్టేయాలి. అది మనకి మనకు అంటకుండా దాన్ని విడిచిపెట్టినప్పుడు మనం క్రమశిక్షణ కలిగిన వారంగా ఉంటాం దేవుని ఎదుట. మరి మూడోదిగా మనం చూసుకున్నట్లయితే మంచి పనులు అనేది మనము చేయగలగాలి. ఏంటి మంచి పనులు అంటే మన సహోదరి కానీ, మన కుటుంబస్తులు కానీ, మన ఇరుగు పొరుగు వారు కానీ ఏదైనా అక్కర్లో ఉన్నప్పుడు సహాయం చేయగలుగుతున్నామా లేదా, లేదా మన చుట్టూ కూడా మరి మనకి తెలిసిన వారు కూడా పేదవారు ఉంటారు, విధవరాళ్ళు ఉంటారు, నిరుపేదలు ఉంటారు, అనాథలు ఉంటారు. వీరికి మనము ఎంత సహాయం చేయగలుగుతున్నాం? ఈ ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఆ ఖర్చుని, ఆ ఆహారాన్ని నీవు లేని వారికి ఇస్తున్నామా లేదా, లేని వారికి వస్త్రాలు ఇస్తున్నామా లేదా, లేని వారికి సహాయం చేస్తున్నామా లేదా, అక్కర్లో ఉన్న వారికి మరి వారికి చేయూతను అందిస్తున్నామా లేదా అనేది మరి మీరు ప్రార్థన చేసినప్పుడు మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. నాలుగోదిగా మనం చూసుకున్నట్లయితే సిద్ధపాటు కలిగి ఉండాలి. దేనికి సిద్ధపాటు? మన ఆత్మీయ జీవితము వర్ధలింపబడాలి, మన ఆత్మీయ జీవితం ఎదగాలి. దేవుని రాజ్యం కొరకు ఆయన పెళ్లి కుమారుడుగా వస్తున్నాడు కనుక మనము పరలోక రాజ్యానికి సిద్ధపడే వారముగా మన ప్రార్థన ఉండాలి. అందుకని ఐదుగురు బుద్ధిగల కన్యకల వలె మనము దివిటీలో ప్రార్థన అనే నూనె పోసుకొని మనం వెలిగింపబడి పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయన రాజ్యముతోని ఆయనతో కలిసి ఆయన రాజ్యంలో ప్రవేశించాలి. అది సిద్ధపాటు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ నాలుగు కూడా మన జీవితంలో మనం అనుసరిస్తున్నామా లేదా, మరి ఉన్నాయా లేదా అనేది ఒకసారి ఈ ఫార్ములా ద్వారా మీరు తెలుసుకోండి. రెండోదిగా వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ఈ మూడు మనం చేసినప్పుడు మరి దేవుడు ఆటోమేటిక్గా ఆయన సువార్త వ్యాప్తి కొరకు మనం ఇతరుల కొరకు వాడబడతాం. ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతామో, వాక్యాన్ని ధ్యానిస్తామో, వాక్యాన్ని వింటామో, మనము బోధించే వారంగా, ప్రకటించే వారంగా దేవుడు మన హృదయంలో నుండి బయటికి మరి నీటి ఉబక ఉబ ఉబక వలె మరి వాక్యాన్ని మరి జీవపు ఊటలాగా మనకి అందించి తృప్తిపరిచి మన ఎముకలకు, మన శరీరానికి, ఆత్మీయ జీవితానికి బలాన్ని అనుగ్రహిస్తాడు. ఈ విషయాన్ని మీరు గమనించండి. మూడవదిగా మారు మనసు అనేది ఉండాలి. నీ మీరు ఈ నలభై దినాలు ప్రార్థన చేసినప్పుడు, ఉపవాస దినాలు పాటించినప్పుడు ఈ మారు మనసు ఉందా లేదా అంటే ఇంకా లోకములోనే బ్రతుకుతూ లోకానుసారంగా జీవిస్తూ ఉంటే అది మారు మనసు కాదు. ఎందుకంటే మరి నలభై దినాలే దేవునితో ఉంటూ మరి నలభై ఒకటో దినం వచ్చినప్పుడు మనం లోకములోకి వెళ్ళిపోతే అది మారు మనసు అవ్వదు. మీరు ఇప్పటి వరకు ఎలా ఉన్నారో అది నాకు అనవసరం, కానీ మీరు దేవుని యందు మారు మనసు కలిగి ఉండాలి. అంటే రూపాంతర అనుభవంలోనికి, రూపాంతర కొండ మీదకి మనము ఎక్కగలగాలి. అన్నిటినీ విడిచిపెట్టాలి, లోకానుసారం అన్నీ విడిచిపెట్టాలి. అవన్నీ కూడా వెనక్కి వెళ్ళవలసిందే. మనము మన జీవితము, మన ఆత్మ, మన శరీరము, మన యొక్క మాట, చూపు, వినికిడి, నడక ఇవన్నీ కూడా మార్పు చెందాలి. క్రీస్తు స్వరూపములోనికి రావాలి. క్రీస్తు పోలి మనం నడుచుకోవాలి. మీరు ఉపవాస దినం పాటించిన, ప్రార్థన పాటించిన ఇవి ఖచ్చితంగా మీరు చేయగలగాలి. నాలుగోదిగా వేషధారణ అనేది మనము ఉండకూడదు, మనలో ఉండకూడదు.
అంటే బయటకు ఒకలాగా, లోన ఇంకొకలాగా మనం బ్రతకూడదు. ఏంటి అంటే బయట మనము క్రైస్తత్వంగా మాట్లాడతాం, సంఘములో సంఘములో మరి సమాజంలో ఆత్మీయంగా చాలా ఎదిగినట్టు మనం మాట్లాడతాం, మరి స్వరూపములో కూడా అలాగే చూపిస్తాం. కానీ మన లోపల ఏముందో పరమ తండ్రికి తెలుసు. కానీ వేషధారణ దేవునికి నచ్చదు. వారిని కూడా దేవుడు రానివ్వడు పరలోక రాజ్యములో, ప్రకటన గ్రంథం ప్రకారం. కాబట్టి వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేరు, దేవుని సన్నిధి స్వతంత్రించుకోలేరు. వేషధారణ ఎట్టి పరిస్థితుల్లో మనం ఉండకూడదు. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. మన జీవితము ముందుకు అడుగేసినప్పుడు పవిత్రంగా, పరిశుద్ధంగా, యథార్థంగా ఉండాలి. అప్పుడు మనం వేషధారుల వలె కాకుండా మరి నిజమైన క్రీస్తును ధరించుకునే వారంగా మనం ఉంటాం. మరి ఐదవదిగా మనం చూసుకున్నట్లయితే ఓర్పు, సాత్వికము, ప్రేమ. క్రీస్తు ప్రేమను మనలో కలిగి ఉండాలి. ఇరవై దినాలు కూడా ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు, పాటిస్తున్నప్పుడు మేము ఓర్పు కలిగి ఉన్నాము, సాత్వికం కలిగి ఉన్నాము, క్రీస్తు ప్రేమను మేము కలిగి ఉన్నామంటే కాదు. నలభై ఒకటో దినాన్ని కూడా మనం ఇదే పాటించాలి. జీవితాంతము ఇలాగే ఉండాలి. ఇలాగే మనము ముందుకు సాగగలగాలి. ఈ యొక్క ఐదు ఫార్ములా పాయింట్స్ కూడా, ఫార్ములా ఐదు పాయింట్స్ కూడా మీకు పెట్టాను. ఇది మీ జీవితంలో ఉందా? మీ యొక్క నలభై దినాల ఉపవాస ప్రార్థనలో ఉన్నాయా లేవా? మీరు ఆత్మీయ జీవితంలో ఇవి ఉన్నాయా లేదా ఒక్కసారి సరి చూసుకోండి. ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తు ప్రేమ మనలో ఉండాలి. క్రీస్తు ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు రక్తములో కడగబడాలి. క్రీస్తు ద్వారా పరలోక రాజ్యానికి వెళ్తాము. క్రీస్తు కొరకు మనం బ్రతకాలి ఈ లోకంలో. క్రీస్తు కొరకే మనం జీవించాలి ఈ లోకంలో. క్రీస్తు కొరకే ప్రా ఈ లోకాన్ని విడిచి ప్రా మరి పరలోక రాజ్యంలో ప్రవేశించే ఆ నిత్య జీవములోనికి మనం రావాలంటే క్రీస్తు యందు మనము అనుదినము అనుక్షణము కూడా సహవాసం కలిగి ఉండాలి. అది పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాలి. అందుకనే మొదటిగా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడగండి. దేశం కొరకు, కుటుంబం కొరకు, సంఘము కొరకు, మీ కొరకు, మీ బిడ్డల కొరకు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మీరు అభిషేకింపి ప్రార్థన చేస్తారో దేవుని యొక్క సన్నిధి మీరు అనుభవిస్తారు. దేవుని మీరు చూడగలుగుతారు. దేవుని యొక్క మాటను మీరు వినగలుగుతారు. అప్పుడు ఈ యొక్క ఉపవాస దినముకు అర్థం ఉంటుంది. మీ ఆత్మీయ జీవితానికి అర్థం ఉంటుంది. ఈ శ్రమల దినాలు పాటించే వారికి ఒక అర్థము, పరమార్థం అనేది కలుగుతుంది.